Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. 3 రోజులు వరుసగా Good Friday, Saturday, Sunday Easter service మూలంగా అలసిపోయి వేకువజామున లేవలేకపోయాను. దయతో మన్నించండి. వేకువజాము ప్రార్థన చేయలేకపోయాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన తరుణాన్ని బట్టి వందనాలు. ఒక పాట పాడుకుందాం రండి. సహవాసమిచ్చి సంఘ అంగముల చేసినావు, సహవాసమిచ్చి సంఘ అంగముల చేసినావు, సాక్షులను చేసి మమ్ము శత్రువుల సిగ్గుపరచి, సాక్షులను చేసి మమ్ము శత్రువుల సిగ్గుపరచి, ఓ ప్రేమ గల యేసు ప్రేమించినావు మమ్ము, స్మరించుచు స్తుతింతున్ రక్షణ నీచినావు, స్మరించుచు స్తుతింతున్ రక్షణ నీచినావు. వాక్యము చదువుకుందాము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. 5వ వచనం, యోహాను నీళ్లతో బాప్తీసము ఇచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరనెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులకు చెప్పినటువంటి మాట, నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తాననేటువంటి మాట. యేసు ప్రభువారు మరి ఆయన ఆరోహణం కాకముందుకు తన శిష్యులను కలిసి ఆయన చెప్పినటువంటి మాట అదే. ఏమిటంటే, మీరు కనిపెట్టిండుడి, పరిశుద్ధాత్మ శక్తి మీ మీదికి వస్తుంది అని చెప్పాడు. వారు అదేవిధంగా దేవుడు ఆరోహణమైన తర్వాత వారందరూ ఒక మేడ గదిలో ఉన్నారు. వారందరూ ఏకభావంతో ఏకతాత్పర్యంతో దేవుని మాటలను లక్ష్యం చేసి ప్రార్థిస్తున్న సందర్భం అది. అందరూ ప్రార్థన చేస్తున్నారు, పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతున్నారు. అదేవిధంగా రెండో అధ్యాయంలోనికి వచ్చినప్పుడు పెంతెకోస్తు పండుగ దినమున వారందరూ ఒక చోట కూడి ఉన్నారు. వారందరూ ప్రార్థన చేస్తుండగా అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నుండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలెను. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చెప్పినట్లుగానే వారు ప్రార్థన చేస్తున్నప్పుడు వారు కూర్చున్న చోటు నుంచి అకస్మాత్తుగా గొప్ప మరి ధ్వని అగ్ని జ్వాలలు వారి మీద వ్రాలి వారికి వాక్శక్తి దేవుడు అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవుడు వారి మీద వారి హృదయంలో చొరబడగా వారందరూ కూడా ఏం చేశారంట? అన్య భాషలలో మాట్లాడసాగిరంట. వారి భాష కాని భాష, వేరే వారి భాష వారు మాట్లాడుతున్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు వేరే భాషలు వారు మాట్లాడి వీరు చెప్పే విషయాలు వారికి అర్థమవడానికి దేవుడిచ్చినటువంటి వాక్శక్తి, పరిశుద్ధాత్మ పవర్ అదే. కనుక ఈ రోజున చాలామంది పరిశుద్ధాత్మ వచ్చిందని అన్య భాషల రూపేణా వేరే ఏదో కోడ్ లాంగ్వేజ్ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రియులారా, ఇక్కడ స్పష్టంగా ఉన్నది ఏంటంటే, మొదటిగా మనం గమనిస్తే వారు అన్య భాషలలో మాట్లాడారు. రెండవదిగా మనం గమనిస్తే విన్నవారందరూ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఇదేమిటి అన్నారు. వీరు మాట్లాడే భాష, శిష్యులు మాట్లాడే భాష వారికి అర్థమవుతుంది. వారి భాషల్లో వీరు మాట్లాడుతున్నారు. వారికి విచిత్రము, ఆశ్చర్యము, అద్భుతం అనిపించింది. ఇంకా మూడవ అంశముగా మనం చూస్తే 11వ వచనంలో అక్కడ ఉన్న వారందరూ ఎవరెవరంటే, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. చూడండి ఎంత పెద్ద సాక్ష్యం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ వచ్చి భాషల్లో మాట్లాడుతున్నామని చెప్పేటువంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. భాష అవసరమైతే నువ్వు మాట్లాడే భాష ఇతరుల భాషలో మమేకమై వారికి అర్థం కావాలి. నువ్వు మాట్లాడే భాష నీకే అర్థం కాదు. అది పరిశుద్ధాత్మని భ్రమపరచవద్దు. ఇతరులని మరి ఆ పరిశుద్ధాత్మ అనే దానిలోనికి భ్రమ పెట్టి వారిని అలా నడిపియవద్దు. దేవుని లేఖనాలు చెప్పిన విధంగా మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉన్నది. చూడండి, వారు అక్కడ ఉన్నటువంటి వారిని విషయంలో చూస్తే 8వ వచనంలో, మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నాం, ఇదేమి? పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశములందరి వారు, వీరందరి భాషల్లో ఇక్కడ ఉన్నవారు మాట్లాడుతున్నారు. అది అంటే పరిశుద్ధాత్మ శక్తి. నీవు మాట్లాడే భాష మాకెవ్వరికి అర్థం కావట్లే, అయినా నీవు మా భాషీయుడవే, మా మాతృభాష ఏదో నీ మాతృభాష అదే. నీవు మాతో మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ శక్తి ఏంటంటే లేఖనాలను వివరించు.
భావాలను వివరించు, వాక్యంలో ఉన్న నిగూఢ సంగతులు, ఆత్మీయ మర్మాలను వివరించు ఈ భాషలోనే. ఏదో మధ్యలో ఏదో ఒక కోడ్ లాంగ్వేజ్ పెట్టి ఇది పరిశుద్ధాత్మ అని ఒక అర నిమిషం అది మాట్లాడి, ఒక 10 నిమిషాలు ఈ వాక్యాలు మాట్లాడి పబ్లిక్ని పరిశుద్ధాత్మని భ్రమపరచవద్దు ప్రియులారా. అంత్యదినమున దేవుడు అడుగుతాడు మనల్ని. వాక్యానుసారంగా మనం ఈ లోకంలో జీవించాలా. వాక్యం చెప్పేవారు కూడా పరిశుద్ధాత్మ పూర్ణులై చెప్పాలి. పరిశుద్ధాత్మ నడిపించినప్పుడు ఆ మాటలు వచింపశక్యం కానీ అద్భుతమైనటువంటి దేవుని మాటలు వస్తాయి. ఆ విధంగా మనము ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో తెలుసుకొని లేఖనాలను చదివి దేవుని మాటలు, ఈ మాటలు చెప్పింది ఎవరంటే యేసుప్రభువారి ముందు వారికి చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుంది, వెయిట్ చేయండి. ఆయన మాటలు మనకు శిరోధార్యం. కనుక ఆ విధంగా లేఖనాలని మనం అర్థం చేసుకుంటూ ముందుకు సాగాల్సిందిగా మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ లేఖనాలు మాకు వివరిస్తున్నాయి. నీ వెళ్ళినప్పుడు నీ శిష్యులకు చెప్పావు, నేను వెళ్ళి ఆదరణకర్తను మీ కొరకు మీ మధ్యలో ఉండడానికి పంపిస్తానని. ఆ ఆదరణకర్త పరిశుద్ధాత్ముడుగా మా మధ్యలో వసిస్తున్నాడు. పరిశుద్ధాత్మదేవ, నువ్వు మా మధ్యలో ఉండి పనిచేస్తున్నావు. నీ నడిపింపు మాకు శిరోధార్యం. నీ నడిపింపు వలన మేము ముందుకు వెళ్తున్నాం. ప్రభువా, మేము ఈ లోకంలో పరిశుద్ధాత్మ అనేటువంటి మాటల చేత భ్రమపడకుండా మమ్మల్ని కాపాడుమని, నీవు మాతో ఉండి నడిపించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.